రామచంద్రపురం పట్టణంలో హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంట ఎగరవేయాలని ఆర్డీఓ దేవరకొండ అఖిల, municipal commissioner K V R R Raju, municipal chairperson Gadam Chetty Sridevi, senior నాయకుడు వాసంశెట్టి సత్యం విద్యార్థిని విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. రామచంద్రాపురం మున్సిపల్ కార్యాలయం నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు వెయ్యి మీటర్ల జాతీయ జెండాతో భారీ ర్యాలీ చేపట్టారు. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగిరే విధంగా ఉండాలని ఆర్డీఓ దేవరకొండ అఖిల సూచించారు. ఎందరో మహానుభావుల త్యాగఫలమే ఈనాటి స్వతంత్ర స్వేచ్ఛ ప్రపంచమని అన్నారు. దేశభక్తి పట్ల అందరూ మమేకం అవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎంప్లాయీస్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఈ హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ అనేది ఒక వన్ మంత్ మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి వన్ మంత్ ముందు ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసింది. దీనిలో భాగంగా ప్రతి ఇంటి మీద ఒక జెండా అనేది రెపరెపలాడాలి, ప్రతి మనిషిలోనూ స్వాతంత్రం యొక్క భావాలు రావాలి, ప్రతి ఒక్కరు గుర్తు స్మరించుకోవాలి అనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇది ప్రతి వారము చేయాల్సిన ఒక ప్రోగ్రాము. అందులో భాగంగా మొదటి వారంగా మనం ఈ రోజు ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మనం వచ్చేసి ఈ రోజు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఫ్లాగ్ అనేది మనము పిల్లలు అందరూ కూడా క్యారీ చేసి చాలా అందంగా వాళ్ళు వాళ్ళలో ఉన్న ఈ స్వాతంత్ర భావాన్ని వాళ్ళు కూడా తెలియపరిచారు. సో ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ గుర్తు చేసుకోవాలి. అండ్ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఈ స్వాతంత్రం యొక్క భావం అండ్ ఈ ప్రతి ఫ్రీడమ్ ఫైటర్ని కూడా గుర్తు తెచ్చుకోవాలని మనం ఈ రోజు ప్రోగ్రామ్ చేయడం స్టార్ట్ ప్రారంభించాము. అలాగే స్టార్ట్ చేస్తాము అండ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు కంప్లీట్ చేస్తాము.
నమస్కారం. ఈరోజు హర్ ఘర్ తిరంగే హర్ ఘర్ తిరంగే కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం మన స్వాతంత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్ వచ్చింది కాబట్టి ఒక నెల రోజులు వరకు కూడా ఈ పండుగ జరుపుకోవాలనే ముఖ్య కార్యక్రమంతో మన ప్రధాని మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం ప్రతి ఇంటి మీద, ప్రతి కార్యాలయం మీద, ప్రతి ఒక్క షాప్ మీద, ఎన్నికైతే అవసరం అన్ని అవసరం మీద కూడా మన యొక్క జాతీయ జెండా రెపరెపలాడాలి నెల రోజులు కూడా. ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసింది. ప్రజల పండగ, ప్రజల్లో ఒక